Welcome to Umakka chethi vanta. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ mutton pulao. మటన్ పులావ్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేయొచ్చండి. బిగ్ బాస్లో ఎన్టీఆర్ గారు కనుక చేసినట్టుగా నేను కూడా అదే ఫాలో అయ్యి చేస్తున్నానండి, అచ్చు గుద్దినట్టు. చాలా టేస్టీ ఉంటుంది. రెగ్యులర్గా మనం వండుకునేలాగా కాకుండా కొంచెం వెరైటీగా, పిల్లలకు కూడా కొంచెం వెరైటీగా తినాలని ఉంటుంది కదా, మనకు మంచిగా టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా వండుదామండి. ఇప్పుడు ప్లీజ్ ఫుల్ వీడియో చూడండి, ఎలా చేస్తున్నాను ఏంటి ఎంతసేపు ఉంటుంది అనేది మీరు చూస్తేనే కదా తర్వాత మీరు ఎలా చేయాలి అని తెలిసేది. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదామా? కేజీ మటన్ ఇక చూడండి ఎంత వేస్తున్నాను. పులావు ఇది ఘాటు మసాలా, ఆల్రెడీ నేను మసాలా కొట్టి పెట్టాను, మీకు అందరికీ తెలుసు. ఐ కార్డ్లో ఇస్తాను ఎలా ఈ ఘాటు మసాలా ఎలా ప్రిపేర్ చేయాలనేది. 1 స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, మన రుచికి సరిపడా సాల్ట్ వేయాలండి ఎప్పుడైనా. స్పూన్స్ 2 స్పూన్స్ పడుతుందండి ఇందులో. ఇది పచ్చి ధనియాల పొడి, లైట్గా కొంచెం పసుపు వేద్దామండి. కేజీ మటన్ కేజీ రైస్ కాబట్టి 2 స్పూన్స్ కారం పడుతుందండి. ఒక్క నిమ్మకాయ పెద్దది పిండుకొని రసం పోస్తున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. మటన్ కదా మంచిగా ఉంటుంది. కొంచెం బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. ఇది యాక్చువల్గా బిగ్ బాస్లో ఎన్టీఆర్ గారి రెసిపీ అండి ఇది mutton pulao. బాగా కలవాలి, ముక్క ముక్కకు పడితేనే బాగుంటుందండి మటన్ టేస్ట్. కొన్ని ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఒక్క గడ్డనే కట్ చేశాను. ఇది కొంచెం ఇట్లా అనాలి మనము, ఇవి విడిపోవడానికి. గుప్పెడంత కొత్తిమీర అండి. ఎంతసేపు అయితే మనం ఇట్లా కలుపుతామో బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైనా ఏదైనా బిర్యానీలు చేసినా సరే పులావులు చేసినా బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. ఇట్లా ముక్కలకు బాగా పడుతుంది మసాలా. పుదీనా కొంచెమే వేస్తున్నానండి, మళ్ళీ మనం రైస్లో వేసుకుందాం పుదీనా. పెరుగు ఒకసారి చూడండి, పెరుగు 200 గ్రామ్స్ పడుతుంది. ఇది కలవాలి బాగా, పెరుగు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా మీరు ఎంత కలిపితే అంత బాగుంటుందండి పులావ్. ముక్కకు బాగా పడుతుంది మసాలా ఇలా కలపడం వల్ల. ఒక 5 పచ్చిమిర్చి అండి, చూడండి ఇగో ఇలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రసం కూడా అందులోకి వెళ్ళి ఉడికిన తర్వాత మన అన్నంలో పెట్టుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఆ పచ్చిమిర్చి కూడా మటన్ ముక్క ఫ్లేవర్ అంతా దాంట్లోకి వెళ్ళి చాలా బాగుంటుంది అన్నట్టు. ఇంకా ఇది ఒక 1 అవర్ అట్లా నానబెట్టేద్దామండి. కొన్ని వాటర్ వేసానండి. ఇది ఒక 1 అవర్ నానింది అనుకోండి, చాలా బాగుంటుంది.
పులావ్కు రెడీ చేద్దామండి. ఆయిల్ పోద్దాం. కొంచెం నెయ్యి వేస్తున్నాండి, కొంచెమే. ఒక ఉల్లిగడ్డ, 4 పచ్చిమిరపకాయలండి, బగారాకు పువ్వు, 4 లవంగ మొగ్గలు, కొంచెం చెక్క. ఇగో ఇదేమో జాజికాయ అండి, ఇది జాపత్రి, ఇవి 2 స్టార్స్, ఇవి సాజీరా, ఇవి 2 హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర అండి. బాగా ఉడికిందండి. ఇది దీంట్లో వేసేసుకుందాం. తొందరగా అవుతుందని వేడి వాటర్ పెట్టుకున్నాను నేను. ఈ చెంబుతోటి వేడి వాటర్ ఒకటికొకటే పోస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ నుంచి నానున్నాయి ఈ వేడి వాటర్ కాబట్టి నేను వాటర్ తక్కువే పోస్తున్నాను, ఒకటికొకటే పోస్తున్నాను. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఉప్పు రైస్ వేద్దాం. ఎసరు వచ్చేసింది. నానబెట్టుకున్న ఆల్రెడీ 1 అవర్ నుంచి నానున్నాయండి బియ్యము. బాస్మతి రైసు వేసేస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, మెల్లిగా కలపండి. ఎందుకంటే మనం వేడి నీళ్ళు పోసుకుంటేనే బెటర్ అండి. ఎప్పుడైనా బగారన్నంలో కూడా మనం వేడి నీళ్ళు పోసుకోవాలి, బాగుంటుంది. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇట్లా ఉన్నప్పుడే మనం కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంకా నెయ్యి వేసుకుంటున్నాండి. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా ఇది ఇట్లా పెట్టి మనం స్లో ఫ్లేమ్లో పెట్టి ఇంకా చేసేసుకుందాం, అయిపోతుంది. ఇంకా అది ఉమ్మగిల్లాలంటారు కదా, ఉమ్మగిల్లిపోతుంది. ఇంకా దీన్ని సమానం చేసేసుకొని క్లోజ్ చేద్దాం. Wow, mutton pulao ready.
I'm almost done with my pulao. Ready. ఫైనల్గా మన పులావ్ రెడీ అయిపోయింది.
షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Umakka chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, తినేద్దామండి. ఇంకా వేడి వేడి టైం అయిపోయింది, నాకలేస్తుంది చూడగానే.
ఉడికిందండి, బాగా ఉడికింది. స్మెల్ కూడా బాగా వస్తుంది. టేస్ట్ ఎట్లుందో చూద్దాం ఇప్పుడు. వేరే లెవెల్, అసలు నేను చెప్పలేను, చాలా టేస్ట్ ఉందండి, మస్తు టేస్ట్. ముక్క కూడా మంచిగా ఉడికింది.